కేంద్ర ప్రభుత్వం నిధులతో వివిధ శాఖలు అమలు చేస్తున్న అభివృద్ది పనులు, పథకాలు క్షేత్రస్థాయిలో అర్హులైన లబ్ధిదారులకు చేరే విధంగా అధికారులు సక్రమంగా అమలు చేయాలి అని Mahabubnagar MP Disha chairperson DK Aruna అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో జిల్లా అభివృద్ధి పర్యవేక్షణ కమిటీ ఎంపీ డీకే అరుణ అధ్యక్షతన నిర్వహించి జిల్లాలో కేంద్రం అమలు చేస్తున్న వివిధ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ప్రభుత్వం నిధులతో, రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులతో వివిధ పథకాలు ఎటువంటి లోపాలు లేకుండా నిరుపేదలకు, సన్న చిన్నకారు రైతులకు ప్రయోజనం కలిగేలా పర్యవేక్షించి పకడ్బందీగా అమలు చేయాలన్నారు. ఈ సమావేశం వ్యవసాయ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, మార్కెటింగ్, విద్యాశాఖ, అభివృద్ధి సంస్థ, పౌర సరఫరాల శాఖ, పశుసంవర్ధక శాఖ, అభివృద్ధి శాఖల ద్వారా అమలు చేస్తున్నామని వివిధ పథకాలు సమావేశంలో సమీక్షించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్, డిఆర్డీఓ నరసింహులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె కృష్ణ, జిల్లా సహాయ అధికారి శంకరాచారి, జిల్లా అటవీ అధికారి సత్యనారాయణ, గనుల శాఖ సహాయ సంచాలకులు సంజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ అంటే దిశ కమిటీ సమావేశాన్ని, రెండవ దిశ కమిటీ సమావేశం ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఇవాళ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారు మరి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ యొక్క కమిటీలో కేంద్ర ప్రభుత్వం పథకాలన్నింటిపైన కూడా సమీక్ష చేసేటటువంటి ఈ సమావేశంలో సమీక్ష తీసుకోవడం జరుగుతుంది. ఆ పథకాల ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏమున్నాయి దాంట్లో, అన్నీ సక్రమంగా క్షేత్రస్థాయి వరకు ప్రజలకు అందుతున్నాయా లేదా, దానికి ఏమైనా లోపాలు ఉన్నాయా అనేటటువంటి విషయంలో ఈ యొక్క రివ్యూ సమావేశం జరుగుతూ ఉంది. సో దీంట్లో అనేక పథకాల గురించి అంటే అగ్రికల్చర్ కానీ, ఎడ్యుకేషన్, హెల్త్, అన్ని డిపార్ట్మెంట్లు, ఎన్ఆర్ఈజిఎస్, అదేవిధంగా పవరు, అన్ని డిపార్ట్మెంట్లు, డిఆర్డిఏ, ఐకేపీ అంటే డిఆర్డిఏ అంటే ఐకేపీ, అదేవిధంగా ఫారెస్ట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల ఎంఎస్ఎంఈ కానివ్వండి, పెద్ద ఎత్తున మరి వాళ్ళ ఎంఎస్ఎంఈ కానివ్వండి, బ్యాంకర్సు మరి ఏ విధంగా ఈ పథకాలపైన ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఎంఎస్ఎంఈ లోన్ల ఇవ్వడం విషయంలోనే కానివ్వండి, అన్నింటిపైన కూడా ఈ యొక్క సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ఈరోజు అనేక విషయాలలో కూడా అవేర్నెస్ కూడా క్రియేట్ చేయడం కోసం ఈ పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలపైన క్షేత్రస్థాయిలో కూడా ఇప్పుడు సూర్యఘర్ అనుకోండి, సపోజ్ సూర్యఘర్ అంటే ప్రతి ఇంటి పైన కూడా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి ఇంటి పైన 3 kV వరకు పవర్ వరకు సోలార్ ప్యానెల్స్ని మనం పెట్టుకుంటే కనుక ఒక కేవీ పెట్టుకుంటే 30,000 రూపాయలు ఉచితంగానే. అది ఎవరు కూడా వాళ్ళు డబ్బులు పెట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. పేదవాళ్ళకందరికీ కూడా 3 యూనిట్ల వరకు రెండు ప్రభుత్వాల యొక్క షేర్తో కూడా అనేక పథకాలు ఇవాళ అమలు అవుతూ ఉన్నాయి. వాటిపైన కూడా పూర్తి స్థాయిలో అందరికీ మేలు జరిగేటటువంటి విధంగా వీటిని అమలు చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది.